అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. వైష్ణవ భక్తులైన పన్నెండు మంది ఆళ్వార్ల యొక్క పాశురాలతో నాలాయిర దివ్య ప్రబంధములో కీర్తించబడిన విష్ణువు యొక్క వివిధ అవతారాల్లోని నూట ఎనిమిది ఆలయాలను వైష్ణవ దివ్యదేశాలు అంటారు. ఈ వైష్ణవ దివ్యదేశాలే కాకుండా ఆళ్వార్లు తమ పాశురాలతో కీర్తించకపోయినా వైష్ణవ సాంప్రదాయంతో దివ్యదేశాల వంటి గొప్పతనాన్ని కలిగి ఉన్న అత్యంత శక్తివంతమైన నూట ఎనిమిది విష్ణు ఆలయాలను గుర్తించారు. హిందూ పురాణాలలోను ఇతిహాసాలలోను ఈ ఆలయాల యొక్క ప్రస్తావన ఉన్నందువలన ఈ ఆలయాలు కూడా నూట ఎనిమిది వైష్ణవ దివ్యదేశాలంత ప్రఖ్యాతి చెందాయి. ఈ నూట ఎనిమిది ఆలయాలు మహావిష్ణువు మనసుకు నచ్చి నివాసమున్న స్థలాలు కనుక వీటిని నూట ఎనిమిది అభిమాన స్థలాలు లేక అభిమాన క్షేత్రాలను పిలుస్తున్నారు.
ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం
ఈ వీడియోలో మనం నూట ఎనిమిది వైష్ణవ అభిమాన క్షేత్రాలలో అరవై ఐదవ అభిమాన క్షేత్రమైన కేరళ రాష్ట్రంలోని త్రిశూరు జిల్లాలో ఇరుంజలకుడలో గల శ్రీ కూడల్ మాణిక్యం ఆలయాన్ని చూస్తాము.
నారాయణాయ.
భారతదేశంలో ప్రత్యేకంగా శ్రీరాముని యొక్క తమ్ముడైన భరతుడికి అంకితం చేయబడిన ప్రసిద్ధి చెందిన పురాతన ఆలయం ఇది.
ఓం నమో.
శ్రీరాముడు మరియు అతని ముగ్గురు సోదరులు నిర్మించిన మహావిష్ణువు ఆలయాలు కేరళలో చాలా ప్రాంతాల్లో ఉన్నాయి. వాటిని నలంబలాలంటారు. నలు అంటే నాలుగు, అంబలం అంటే ఆలయము, నలంబలం అంటే నాలుగు ఆలయాలని అర్థము. కేరళలోని త్రిశూరు మరియు ఎర్నాకుళం జిల్లాలలో ఉన్న ఈ నాలుగు ఆలయాలు అత్యంత ప్రసిద్ధి చెందినవి. ఈ నలంబలంలోని నాలుగు ఆలయాలు వరుసగా త్రిప్రయార్లోని శ్రీరామ ఆలయము, కూడల్ మాణిక్యములోని భరతుని ఆలయము, మూలకులములోని లక్ష్మణ ఆలయము మరియు పయ్యమ్మలలోని శత్రుఘ్ని యొక్క ఆలయము. ఈ నాలుగు ఆలయాలను ఒక్క రోజులో దర్శించడం అనేదాన్ని నలంబలం యాత్ర అంటారు. ఈ యాత్ర త్రిప్రయార్లోని రామాలయం నుంచి ప్రారంభమై పయ్యమ్మలలోని శత్రుఘ్న ఆలయం చూడడంతో ముగుస్తుంది. కేరళలోని పవిత్ర కర్కటకం మాసములో ఒకే రోజు ఈ నాలుగు దేవాలయాలను తీర్థయాత్ర చేయడము పవిత్రంగా భావిస్తూ అత్యధిక సంఖ్యలో భక్తులు వస్తుంటారు.
నమో నారాయణ.
కేరళ ఆలయాలలో రోజుకు ఐదు పూజలు మరియు మూడు శివేలులు ఉండడం ఆచారము. కానీ ఈ కూడల మాణిక్యం ఆలయంలో మూడు పూజలు మాత్రమే ఉంటాయి మరియు శివేలి ఉండదు. ఈ ఆలయంలో ఉష పూజ మరియు పంతూరడి పూజలు ఉండవు. ప్రతి సంవత్సరము జరిగే సంవత్సర ఉత్సవ సమయంలో మాత్రమే ఉత్సవ విగ్రహాన్ని ఊరేగింపు కోసం బయటకు తీసుకుని వస్తారు. దీపారాధన ఉండదు. దీపారాధన లేని ఏకైక ఆలయం ఇదే. ఆలయము లోపల మరియు చుట్టూ నాలుగు కోనేరులు కలవు. ఈ నాలుగింటిలో ప్రాంగణము లోపల ఉన్నది కులిపిని తీర్థము. ఈ తీర్థములో నీటిని ఆలయానికి ఉపయోగిస్తారు. ఆలయం వెలుపల విశాలమైన కుట్టం తీర్థములో పూజారులు తమను తాము శుద్ధి చేసుకున్నాక ఆలయ కార్యక్రమంలో పాల్గొంటారు. ఆలయ గర్భగుడిలో పూజారులు ప్రవేశించే ముందు కులిపిని తీర్థంలో స్నానం చేసే వెళ్ళాలి.
ఓం నమో నారాయణ.
ఈ ఆలయ తూర్పు రాజగోపురము అద్భుత నిర్మాణాన్ని కలిగి పురావస్తు శాఖచే పరిరక్షించబడుతున్నది.
నారాయణాయ.
ఈ ఆలయాన్ని సందర్శించే భక్తులు తప్పనిసరిగా కేరళ సాంప్రదాయ దుస్తుల్లోనే వెళ్ళాలి.
నారాయణాయ. ఓం నమో.
ఈ ఆలయ ప్రధాన దేవత ప్రాణాంతక వ్యాధులను కూడా నయం చేయడంలో శక్తివంతమైన వాడని నమ్ముతున్నారు. ప్రాచీన కాలంలో మత్స్యకారులకు సముద్రం నుండి లభించిన నాలుగు విగ్రహాల్లో ఈ విగ్రహం ఒకటి.
ఓం నమో.
ప్రాచీన కాలంలో పెరినర్చులూరు గ్రామానికి చెందిన ఒక మలయాళ బ్రాహ్మణుడు తీర్థయాత్రకు వెళ్లి భారతదేశంలోని అన్ని ప్రసిద్ధ శైవ మరియు వైష్ణవాలయాల నుండి శక్తిని ఆవాహన చేసి శంఖములో బంధించి తనతో తీసుకెళ్లి తన ఊరిలో ఒక ఆలయాన్ని నిర్మించాలని భావించారు. దీనిలో భాగంగా దేవతల శక్తిని తన శంఖములో ఆవాహన చేసుకుని ఈ ఆలయానికి చేరుకున్నప్పుడు ఈ ఆలయ దేవతను కూడా ఆవాహన చేసుకోవడానికి ప్రయత్నించగా అతని చేతిలోని శంఖము కింద పడి ముక్కలు ముక్కలుగా విరిగిపోయి అన్ని దేవాలయాల శక్తులు ఈ ఆలయ దేవతలో కలిసిపోయాయి. అందుకే గర్భగుడిలోని స్వామిని సంగమేశ్వరుడని పిలుస్తున్నారు. గర్భగుడిలోని ఈ సంగమేశ్వర స్వామి శైవ మరియు వైష్ణవ మత శక్తుల ఏకీకృత శక్తులను కలిగి ఉన్నారు.
నమో నారాయణాయ.
ఈ ఆలయ ప్రధాన మందిరములో భరతుడు ప్రతిష్ఠించిన మహావిష్ణువు యొక్క విగ్రహము నిలబడి ఉన్న భంగిమలో నాలుగు చేతులను కలిగి భక్తులను ఆశీర్వదిస్తున్నారు. మహావిష్ణువు యొక్క పై కుడి చేతిలో విల్లు, కుడి దిగువ చేతిలో అభయ భంగిమ, ఎడమ పై చేతిలో చక్రము మరియు ఎడమ దిగువ చేతిలో శంఖాన్ని కలిగి ఉన్నారు. ఈ ఆలయంలో ప్రధాన విగ్రహము తప్ప ఎటువంటి ఉప విగ్రహాలు లేవు.
ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ.
ఈ ఆలయం ఉదయం మూడు గంటల ముప్పై నిమిషాల నుంచి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు మరియు సాయంత్రం ఐదు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు తెరిచి ఉంటుంది.
ఓం నమో నారాయణాయ.
ఈ ఆలయము జిల్లా కేంద్రమైన త్రిశూర్ నుంచి సుమారు ఇరవై నాలుగు కిలోమీటర్ల దూరంలో కలదు. త్రిశూర్ నుంచి ఈ ఆలయం ఉన్న ప్రాంతానికి మంచి బస్ సౌకర్యం కలదు.
ఓం నమో నారాయణాయ.
అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన ఇరింజులకూడలోని శ్రీ కూడల మాణిక్యం ఆలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆ ఆలయ విశేషాలను మీకు అందించడం దైవకార్యంగా భావిస్తూ మీ.
ఓం నమో నారాయణాయ.